హాయ్ అండి, మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో ఈ వీడియోనైతే చూస్తున్నాను. స్కిప్ చేయకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, చాలా మంచి మంచి టిప్స్ అనేది ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్గా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసి subscribe చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇలాంటి టిప్స్ అనేది వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. నేను చెప్పే టిప్స్ అన్నీ కూడా మన ఇంట్లో కామన్గా యూస్ చేసే టిప్స్ ఇవి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి ఎగ్ కర్రీ అండి. ఎగ్ కర్రీ నార్మల్గా బ్యాచిలర్ రూమ్స్లో కానీ హౌస్ వైఫ్ ఇంట్లో కానీ చేస్తూ ఉంటాం కదా. సో కర్రీ చేయడం ఈజీ, బట్ కర్రీ చేసిన తర్వాత ఆ గిన్నెని వాష్ చేయాలంటే చాలా కష్టం. మనం ఎంత వాష్ చేసినా కూడా ఒక్కోసారి స్మెల్ వచ్చేస్తుంటుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం కొంచెం బియ్యపిండి, కొంచెం లెమన్ అనేది యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అనేది బాగా స్క్రబ్ చేసామనుకోండి, స్మెల్ అంతా పోతుంది. నెక్స్ట్ మనం రెగ్యులర్గా యూస్ చేసే సోపు, విమ్ లిక్విడ్ అలా ఉంటుంది కదా, అది వేసి గట్టిగా తోమామనుకోండి, మనకి స్మెల్ అనేది పోతుంది, చాలా నీట్గా అవుతుంది. మనం నెక్స్ట్ ఏ కర్రీ చేసినా కూడా ఎగ్ స్మెల్ అనేది రాదు. తప్పకుండా ఈ ట్రిప్ అనేది మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. I hope ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లో ఇది కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లము. ఒక్కోసారి మనం ఎంత మంచి గిన్నెలో చేసినా కూడా ఆ స్మెల్ వచ్చేస్తుంది అనుకోండి, పక్కన పడేస్తాము. అలా కాకుండా ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి, మనకి గిన్నెలో స్మెల్ అనేది రావడం అస్సలు ఉండదు. ఇంకా subscribe చేసుకోకపోతే subscribe చేయండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ అనేది చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మనకి లాంగ్ వీడియోస్ ఉన్నాయి, షార్ట్ వీడియోస్ ఉన్నాయి. సో మీకు ఏ వీడియో నచ్చిందో లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మీకు ఇంకా దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలి అనేది కామెంట్ చేయండి. కంపల్సరీ పాసిబిలిటీ ఉంటే చేయడానికైతే ట్రై చేస్తాను. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి సెకండ్ టిప్ అండి, మ్యాంగోస్. నార్మల్గా ఇది సమ్మర్ సీజన్ కదా, సమ్మర్ స్టార్ట్ అయింది అంటే ప్రతి ఒక్కరింట్లో మ్యాంగోస్ అయితే కామన్గా తెచ్చుకుంటారు. కొంతమంది కేజీల కొద్దీ తెచ్చుకుంటారు. వాటినైతే ఎక్కువ డేస్ స్టోర్ చేస్తామనుకోండి పాడైపోతాయి. సో మనం అంత కాస్ట్లీ పెట్టి కొనుక్కొచ్చాము, తర్వాత పాడైపోతే ఎలా ఉంటుంది ఆ ఫీలింగ్. సో అలా కాకుండా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇలా ఫాలో అవ్వడం వల్ల మనకి మ్యాంగోస్ అయితే పాడవకుండా మినిమం 1 మంత్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. మనం తీసుకొచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రెష్గా కడిగి ఆరబెట్టాలి. తర్వాత ఏదైనా ఒక బుట్ట తీసుకొని ఆ బుట్టలో అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. టిష్యూ పేపర్ వేసిన తర్వాత అందులో కొన్ని బియ్యపు గింజలు అనేది వేసి వాటిపైన మామిడి పండ్లు అనేది పెట్టుకోవాలి. ఇలా మామిడి పండ్లన్నీ పెట్టుకున్న తర్వాత దానిపైన కాటన్ టవల్ కానీ కాటన్ కర్చీఫ్ కానీ ఏదైనా సరే మామిడికాయలకు గాలి తగిలేలా వేయాలి. అలా గాలి తగిలేలా ఉన్నప్పుడే మామిడికాయలు అనేది పాడవు, 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇది సమ్మర్లో ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్ అండి. ఎందుకంటే మ్యాంగోస్ అయితే ప్రతి ఇంట్లో కామన్గా అందరు తింటారు కదా. సో అందుకోసమని మీతోనైతే ఈ టిప్ అనేది షేర్ చేస్తున్నాను.
మన నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. నార్మల్గా రెగ్యులర్గా మనం ఇంట్లోకు పూజకు అనేది ఫ్లవర్స్ అనేది కంపల్సరీ యూస్ చేస్తాము. రెగ్యులర్గా కాకపోయినా కొంతమంది వీక్లీ వన్స్ ట్వైస్ అలా చేస్తారు కదా. ఇలా మార్కెట్ నుండి ఫ్లవర్స్ తీసుకొచ్చిన తర్వాత కొన్ని ఫ్లవర్స్ తీసుకొచ్చినా మనం ఎక్కువ డేస్ అనేది స్టోర్ చేసుకోలేం. ఇంకా సమ్మర్లో అయితే వెంటనే పాడైపోతాయి. అలా పాడవకుండా నేను చెప్పే టిప్ ద్వారా మినిమం 1 మంత్ అయితే ఫ్రెష్గా ఉంటాయి. మనం తీసుకొచ్చిన తర్వాత ఒక 10 to 15 minutes అనేది గాలికి అనేది ఆరబెట్టుకోవాలి. తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకొని అందులో అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. ఆ టిష్యూ పేపర్ పైన కొన్ని బియ్యం అనేది వేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత ఆ బియ్యం పైన ఈ పువ్వులన్నీ కూడా వేసుకోవాలి. పువ్వులన్నింటినీ కూడా బాక్స్లో వేసిన తర్వాత ఏదైనా ఒక న్యూస్ పేపర్ తీసుకొని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆ చిన్న చిన్న పీసెస్ అన్నీ కూడా మనకి ఫ్లవర్స్ మధ్య మధ్యలో పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఏంటి అంటే పువ్వుల్లో ఉన్న తేమ అంతా కూడా ఆ న్యూస్ పేపర్ అనేది పీల్ చేసుకుంటుంది. సో అప్పుడు మనకి పూలు అనేది ఎన్ని డేస్ అయినా కూడా పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం ఈ బాక్స్ని ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, లేదైనా బయటైనా పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఈ టిప్ కూడా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ మన రెగ్యులర్ లైఫ్లో కామన్గా చేసే థింగ్సే కాబట్టి దానికి రిలేటెడ్ టిప్స్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇలాంటి టిప్స్ వల్ల మనకి మనీ అనేది సేవ్ అవుతుంది. మనం తీసుకొచ్చిన ఫ్లవర్సే కానీ ఫ్రూట్సే కానీ పాడవకుండా ఉంటాయి. ఇలాంటి టిప్స్ వల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఈ టిప్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి ఛానల్ని. ఈ ఫ్లవర్స్ అనే కాదండి, మనకి మల్లెపూలు కానీ డిఫరెంట్ డిఫరెంట్ రోజ్ ఫ్లవర్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఉంటాయి కదా. ఏ ఫ్లవర్స్ అయినా సరే ఈ మెథడ్ ద్వారా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి 1 మంత్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. కొంతమంది ఫ్రిడ్జ్ ఉంటేనే ఫ్రెష్గా ఉంటాయి అనుకుంటారు. అలా ఏం అవసరం లేదండి. ఇలా బాక్స్లో స్టోర్ చేసి మనం బయట పెట్టినా సరే 1 మంత్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి ఈ ఫ్లవర్స్ అనేవి. ఒకసారి నెక్స్ట్ టైం ఫ్లవర్స్ తీసుకొచ్చినప్పుడు మీరు కూడా ఈ టిప్ అనేది ట్రై చేయండి. వర్కౌట్ అయిందో లేదో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే కామెంట్ వల్ల, లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో వాళ్ళు కూడా ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది యూస్ చేసుకుంటారు. వాళ్ళ డైలీ లైఫ్లో కూడా ఇంప్లిమెంట్ చేసుకోవడం వల్ల వాళ్ళ పని అనేది ఇంకా ఈజీ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఫిఫ్త్ టిప్. మనం రెగ్యులర్గా ఇంట్లో మ్యాచ్ బాక్స్ అయితే యూస్ చేస్తాము. అంటే నార్మల్గా దేవుడి పూజ దగ్గర కానీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లోనైతే యూస్ చేస్తాం కదా. ఒక్కోసారి ఏంటంటే మ్యాచ్ బాక్స్లో మొత్తం కూడా తడిగా అయిపోయి మ్యాచ్ బాక్స్ అనేది వెలగదు మనం ఎన్నిసార్లు ట్రై చేసినా. అలా కాకుండా ఉండాలి అంటే జస్ట్ అందులో కొన్ని బియ్యం అలాగే కొన్ని చాక్ పీస్లు ఇలా బాక్స్లో వేసి పెట్టామనుకోండి, మనకి ఎన్ని డేస్ అయినా ఈవెన్ తడి అయినా కూడా మనకి మ్యాచ్ బాక్స్ అనేది వెలుగుతుంది. ఇన్ కేస్ పూజ చేసేటప్పుడు పూజ దగ్గర ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అంటుకొని కూడా అగ్గిపుల్లలు అనేది వెలగవు. అప్పుడు ఏంటంటే మనకి సైడ్స్ ఉంటాయి కదా, మనకి పాండ్స్ పౌడర్ కానీ మనం ఏదైతే రెగ్యులర్గా యూస్ చేసే ఫేస్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అనేది మ్యాచ్ బాక్స్కి అప్లై చేసిన తర్వాత ఇలా అగ్గిపుల్లని వెలిగించామనుకోండి, సో బాగా వెలుగుతుంది. సో ఇంకా మళ్ళీ మ్యాచ్ బాక్స్ పాడవడం పడేయడం అంటూ ఉండదు. మనకి ఇలాంటి టిప్స్ వల్ల మన రెగ్యులర్ లైఫ్లో కూడా మనం చేసే వర్క్ అనేది చాలా ఈజీ అవుతుంది.
మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పప్పులు అనేది కామన్గా తెచ్చుకుంటాము. అందులో మెయిన్గా యూస్ చేసే కందిపప్పు, మినప్పప్పు. ఈ రెండేంటే ఇడ్లీ, దోశ ప్రతి ఒక్క దానికైతే మినప్పప్పును అనేది యూస్ చేస్తాం కదా. ఒక్కోసారి కేజీ, 2 కేజీస్ అలా తెచ్చుకుంటాము. ఎక్కువ తెచ్చుకున్నప్పుడు పురుగు పట్టేస్తుంది. అలా పట్టకుండా ఉండాలి అంటే మనం రెగ్యులర్గా చేసే బిర్యానీ ఉంటుంది కదా, అందులో వేసే బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఆ ఆకు అనేది ఇలా డబ్బాలో వేసి మూత పెట్టామనుకోండి, ఆ ఆకు స్మెల్కి పురుగు అనేది అస్సలే పట్టదు. మనం మినిమం ఒక 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకున్నా కూడా అస్సలు పురుగు అనేది పట్టదు. మనం ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఈజీగా యూస్ చేసుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా గట్టిగా మూత పెట్టి బయట పెట్టుకుంటే సరిపోతుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి పసుపు. నార్మల్గా పసుపు అనేది సమ్మర్లో చాలామంది ఒకేసారి కేజీ, 2 కేజీస్ అలా చేసి పెట్టుకుంటారు. అంటే ఇయర్కి మొత్తం సరిపడేలాగా ఒకేసారి చేసి పెట్టుకుంటారు. పసుపు అనేది కొన్ని డేస్ ఉంది అనుకోండి, పురుగు వచ్చేస్తుంది, కలర్ అనేది నల్లగా మారిపోతుంది. అప్పుడు మనం కర్రీస్లో వేసుకున్నా కూడా టేస్ట్ అనేది అస్సలు ఉండదు. ఇలా ఈ టిప్ అనేది ఫాలో అయ్యారనుకోండి, మనకి 1 ఇయర్ కాదు 2 ఇయర్స్ ఉన్నా కూడా మనకి పసుపు అనేది కలర్ మారదు, పురుగు పట్టదు. మిరియాలు ఉంటాయి కదా, మిరియాలను తీసుకొని టిష్యూ పేపర్లో చుట్టి ఇలా పసుపు డబ్బా మధ్యలో పెట్టామనుకోండి, మనకి ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే పసుపు అనేది పురుగు పట్టదు, కలర్ చేంజ్ అవ్వదు. ఈవెన్ మనం కర్రీస్లో వేసుకున్నా కూడా చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఒకసారి అయితే ఈ టిప్ అనేది ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి వెల్లుల్లి. వెల్లుల్లి అనేది అందరూ కూడా కామన్గా కర్రీస్లో వేసుకుంటాం కదా. ఇవి ఎక్కువ తీసుకొచ్చి స్టోర్ చేసామనుకోండి పాడైపోతాయి. అలా కాకుండా మనం ఈ టిప్ ద్వారా ఫాలో అయ్యామనుకోండి, మనకి పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. మనకేంటంటే ఎన్ని మంత్స్ ఉన్నా కూడా వెల్లుల్లి అనేది పాడవకుండా ఉంటుంది. మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత ఒక 10 మినిట్స్ ఆరబెట్టి ఏదైనా ఒక క్యారీ బ్యాగ్ తీసుకొని అందులో గట్టిగా చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మనకు అస్సలు పాడవదు. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మొక్కజొన్న కంకి. ఈ కంకిని అనేది చాలామంది గింజలు తీయడానికి చాలా కష్టపడతారు. నేను చెప్పే మెథడ్ అనేది ఫాలో అయ్యారనుకోండి, మీకు ఎన్ని కంకులైనా సరే ఇలా ఈజీగా గింజలు అనేది తీసేసి పక్కన పెట్టేస్తారు. మనకేంటంటే జస్ట్ 2-3 మినిట్స్లో ఒక కంకి నుండి గింజలన్నీ కూడా సపరేట్ చేస్తారు. మనం ఫస్ట్ కంకిని అనేది ఇలా 2 పార్ట్స్గా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఫస్ట్ అందులో ఏదైనా 1 or 2 lines అనేది ఒక ఆర్డర్లో గింజలు అనేది తీస్తూ ఉండాలి. అలా తీసామనుకోండి మనకి సైడ్కున్న గింజలన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు నేను వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఒక 2 రోస్ అనేది సపరేట్ చేశాను. దాని తర్వాత గింజలన్నీ కూడా నేను ఈజీగా తీస్తున్నాను. ఈ టిప్ అనేది మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు నెక్స్ట్ టైం మొక్కజొన్న గింజలు తీయడానికి అయితే చాలా ఈజీ అవుతుంది. ఈ టిప్ తెలియకముందు నేను కూడా ఇలా గింజలు తీయడానికి చాలా కష్టపడేదాన్ని. తర్వాత తెలుసుకున్న తర్వాత ఇంతేనా, చాలా ఈజీగా అనిపించింది. ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్, మంచి మంచి టిప్స్ అనేది ఉన్నాయి. ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేసి నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది చేస్తూనే ఉంటున్నాను. మిస్ అవ్వకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు డైలీ షార్ట్స్ పెడతాను, అలాగే ఆల్టర్నేట్ డేస్ లాంగ్ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. ఒకసారి మీరు subscribe చేశారనుకోండి, మీకు ఎవ్రీ టైం నోటిఫికేషన్ వస్తుంది నేను వీడియో అప్లోడ్ చేయగానే. I hope నేను చేసిన టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇందులో ఏ టిప్ అయితే నచ్చిందో అది కామెంట్లో చెప్పండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ చేస్తాను. Thanks for watching.